నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. NDA ప్రభుత్వం మోదీ 3.0 కేవలం Chandrababu నాయుడు, నితీష్ కుమార్ భుజస్కంధాలపైన ఇవాళ ప్రభుత్వం ఏర్పడినటువంటి తరుణంలో ఇప్పుడు నితీష్ కుమార్ అత్యంత కీలకమైనటువంటి సమయం, సరైనటువంటి సమయం కాబట్టి ఖచ్చితంగా హోదా కానీ లేకుంటే ఒక ప్రత్యేక ప్యాకేజ్ కూడా బీహార్కి వచ్చి తీరుతుందంటూ కూడా భావించి పెద్ద ఎత్తున తీర్మానం చేసి మరి NDA ముందు పెట్టినటువంటి నేపథ్యంలో ఇవాళ నితీష్ కుమార్ ఆశలపైన ఖచ్చితంగా నరేంద్ర మోదీ నీళ్లు జల్లాడు. నితీష్ కుమార్కు నరేంద్ర మోదీ షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి. అంటే వాస్తవానికి ప్రత్యేక హోదా డిమాండ్ ఎప్పటి నుంచో బీహార్ని కొంత వేధిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా రావాలని పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు బీహార్కి ఇస్తే ఖచ్చితంగా ఇతర రాష్ట్రాలకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేది ఒక అంశం అయితే, మరొకటి ఇవాళ బీహార్కి తిరస్కరించారు కాబట్టి ఏపీకి కూడా తిరస్కరించే అవకాశం ఉంది, ఏపీకి కూడా ఇచ్చే అవకాశం లేదు స్టేటస్ అనేది స్పష్టమైపోయింది. వాస్తవానికి కూడా బీజేపీని నమ్ముకుంటే స్టేటస్ రాదు అనే విషయం 2014లో అర్థమైపోయింది. కానీ ఇంత క్రూషియల్ పీరియడ్లో NDA కేవలం ఈ రెండు పార్టీల పైనే ఆధారపడినప్పటికీ కూడా వాస్తవానికి ఇద్దరు కూడా మద్దతు ఉపసంహరిస్తే వాస్తవానికి ప్రభుత్వమే కూలిపోతుంది. అయినప్పటికీ కూడా బీజేపీ వాళ్ళ వైఖరిలో ఎటువంటి మార్పు రాలేదు, ప్రత్యేక హోదా అంశంలో తెగేసి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం బీహార్ ప్రభుత్వం చేసినటువంటి వినతిని కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. దీనిపైన లోక్సభలో తాజాగా స్పష్టమైనటువంటి వైఖరిని కూడా కేంద్రం తెలియజేసింది. బడ్జెట్ పార్లమెంట్ సమావేశాలకు సన్నాహకంగా ఆదివారం జరిగినటువంటి అఖిలపక్ష సమావేశంలో కూడా NDA ముఖ్య భాగస్వామిగా ఉన్నటువంటి బీహార్ అధికార పక్షం JDU ప్రత్యేక హోదా అంశాన్ని కూడా ప్రస్తావించింది. అయితే ప్రత్యేక హోదాను, ప్రత్యేక ప్యాకేజీని బీహార్ నుంచి జార్ఖండ్కు విభజించినటువంటి నాటి నుంచి తాము కోరుతున్నామంటూ కూడా JDU నేత మనోజ్ కుమార్ జూ కూడా కొంత వివరించారు. కానీ కేంద్రం బీహార్కు కొంత చౌక శ్రమల సరఫరాగానే చూస్తోంది, ఆ దృష్టి మారాలంటూ కూడా ఆయన హెచ్చరించారు. కానీ రాజకీయాలకు అతీతంగా మేము ప్రత్యేక హోదా విషయంలో కేంద్ర విధానం మారాలని కోరుకుంటున్నట్లు కూడా ఆయన కరాఖండిగా తెగేసి చెప్పారు. కానీ ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజ్ రెండూ బీహార్కి ఇవ్వాల్సిందేనంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. అయినప్పటికీ కూడా రాష్ట్రాలకు ప్రత్యేక హోదాపై తన పాత వైఖరినే మోదీ ప్రభుత్వం కొంత మరోసారి పునరుద్ఘాటించింది పార్లమెంట్ వేదికగా అని చెప్పుకోవాలి. అంటే వాస్తవానికి కూడా పర్వత ప్రాంతాలు కానీ, తక్కువ జనాభా కానీ, కొంత అధిక సంఖ్యలో గిరిజన జనాభా, సరిహద్దులు, ఆర్థిక మౌలిక సదుపాయాల్లో వెనుకబాటుతనం, అట్లాగే రాష్ట్ర నిధులు ఏమాత్రం సరిపోకపోవడం వంటి క్రూషియల్గా ఉన్నటువంటి రాష్ట్రాలకు మాత్రమే ప్రత్యేక హోదా కల్పించాలని జాతీయ అభివృద్ధి మండలి నిర్ణయించిందని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి పంకజ్ చౌదరి లోక్సభలో తెలిపినటువంటి పరిస్థితి. అంటే ఈ లక్షణాలు బీహార్కు లేవని, అందుకే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లభించదని చెప్పారు. అయితే ఇవాళ ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా పొందే అర్హత లేనట్లుగానే ఖచ్చితంగా చెప్పుకోవాలి. అంటే ప్రత్యేక హోదా ఇవ్వడానికి జాతీయ అభివృద్ధి మండలి ఏదైతే 5 నిబంధనలు పెట్టిందో ఖచ్చితంగా ఆ నిబంధనల ప్రకారం సాధ్యం కాదని కేంద్ర ఆర్థిక శాఖ ఇప్పటికే తేల్చి చెప్పింది. ఆ నిబంధనల ప్రకారం గతంలో కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కల్పిస్తున్నట్లు కేంద్రం గుర్తు చేసింది. గతంలో బీహార్కు ప్రత్యేక హోదా అంశంపై అంతర్ మంత్రిత్వ శాఖల బృందం అధ్యయనం చేసి 2012 మార్చి 30 తారీఖు నివేదిక ఇచ్చినట్లు కూడా కేంద్రం తెలిపింది. అయితే ఇవాళ ఎన్డీసీ నిబంధనల ప్రకారం బీహార్కు ప్రత్యేక హోదా సాధ్యం కాదని 2012లోనే అంతర్ మంత్రిత్వ శాఖల బృందం నివేదికలో తేల్చి చెప్పినటువంటి కేంద్రం ఇప్పుడు అది వెల్లడించింది. అయితే ఇవాళ వాస్తవానికి కూడా JDU Lok Sabha సభ్యుడిగా ఉన్నటువంటి రామ్ప్రీత్ మండల్ అడిగినటువంటి ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి పంకజ్ చౌదరి లిఖితపూర్వకమైనటువంటి సమాధానం పార్లమెంట్లో ఇచ్చారు. అయితే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏతో మిత్రపక్షంగా కొనసాగుతున్నటువంటి జేడీయూకి ఖచ్చితంగా ఈ ప్రకటన ఒక పెద్ద షాక్ అనే చెప్పక తప్పదు. వాస్తవానికి బీహార్ ముఖ్యమంత్రిగా JDU అధ్యక్షుడిగా ఉన్నటువంటి నితీష్ కుమార్కు కేంద్రం జలకిచ్చిందని జాతీయ మీడియా ఇప్పటికే కోడై కూస్తున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు కేంద్ర బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రత్యేక హోదా అంశంపై కూడా ఒత్తిడి తీసుకురావాలని, కేంద్రం నుంచి సానుకూల ప్రకటన చేయించాలని కూడా JDU తీవ్ర స్థాయిలో భావిస్తోంది. ఎందుకంటే JDU మీద కూడా కొంత ప్రెజర్ పెరుగుతుంది. మరోవైపు బీహార్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి, అసెంబ్లీ ఎన్నికలు. తద్వారా ఖచ్చితంగా ప్రజల్లో ఉన్నటువంటి డిమాండ్ని వీళ్ళు కనుక తీసుకోకుండా కేవలం మోడీతో పాటుగా వీళ్ళు కూడా ప్రయాణం చేస్తారు, ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల నాటికి ఒక ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. వాస్తవానికి ఒక చట్రంలో నితీష్ కుమార్ వీళ్ళు ఇరుక్కుపోయారు. సో ఇప్పుడు కేంద్రం బీహార్కు ప్రత్యేక హోదా ఇచ్చేది లేదని స్పష్టం చేయడంతో నితీష్ కుమార్ సందిగ్ధంలో పడినట్టుగా వాస్తవానికి అయింది. సో ఇప్పుడు NDA కూటమిలో కొనసాగుతున్నటువంటి JDU ప్రధాన డిమాండ్ను కేంద్రం బుట్టదాఖలు చేయడంతో నితీష్ కుమార్ ఖచ్చితంగా కూటమి నుంచి తప్పుకుంటారనేది కూడా ఇవాళ పూర్తి స్థాయిలో అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జోరందుకుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా కొంత NDA కూటమిలోనే భాగస్వామిగా ఉన్న సంగతి కూడా మనకు తెలిసిందే. పెద్ద ఎత్తున ఏపీలో కూడా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రత్యేక హోదా అంశాన్ని కేంద్రం ముందు ఇప్పటికే చాలాసార్లు లేవనెత్తాయి. గతంలో హామీ ఇచ్చి విస్మరించింది బీజేపీ. సో కేంద్రం నుంచి సరైనటువంటి స్పందన లేకపోవడంతో ప్రత్యేక హోదా అంశం రాజకీయ ప్రచారాస్త్రంగానే మిగిలిపోయిందని మాత్రం ఖచ్చితంగా తప్పకుండా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎటువంటి కార్యరూపం కూడా దాల్చలేదు ఇప్పటివరకు. మరి ఇప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని కేంద్రం చెప్తున్నప్పటికీ ప్రస్తుతం అధికారంలో కొనసాగుతున్నటువంటి బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ భయం కూడా ఉందని, అందువల్ల టీడీపీ ప్రత్యేక హోదాపై కొంత పట్టుబట్టాలని ప్రత్యేక హోదా సాధన సమితి కూడా కొంత సూచిస్తోంది. సో ఇప్పుడు ఖచ్చితంగా మన బీహార్కి ఎట్లయితే తేల్చి చెప్పారో ఏపీ విషయంలో కూడా అదే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఏపీకి కూడా ఖచ్చితంగా ప్రత్యేక హోదా వాస్తవానికి కూడా ముగిసిన అధ్యాయంగానే చూడాలి. కాకపోతే మరి నిధులు ఏ మేరకు కొంత కేంద్రం నుంచి వస్తున్నది ఒక ఎక్స్పెక్ట్ అంటే కొంత సపోర్ట్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే బడ్జెట్లో 15,000 కోట్లు కొంత ఆంధ్రప్రదేశ్కి కొంత కేటాయించినటువంటి నేపథ్యంలో మరిన్ని నిధులు, మరిన్ని అంశాలు, మరిన్ని కొంత కేంద్రం నుంచి రాబోయేటువంటి కొన్ని గ్రాంట్స్ కొంత సకాలంలో అందేలా కూడా కొంత Chandrababu నాయుడు ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద అయితే మాత్రం హోదా అనేది మాత్రం ఇవాళ బీహార్కి తేల్చి చెప్పేశారు. నెక్స్ట్ టర్న్ ఆంధ్రప్రదేశ్ కూడా ఇదే ఆన్సరే వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి వీరిరువురు ఎన్డీఏలో కొనసాగుతారా లేదంటే ప్రజల డిమాండ్ మేరకు బయటకు వస్తారా? అంటే ఎందుకంటే ప్రజల డిమాండ్ ఎందుకంటున్నారంటే ప్రత్యేక హోదా అంశం ఖచ్చితంగా ప్రజల నుంచి ఉన్నటువంటి ఒక డిమాండ్. ఆ డిమాండ్ని కాదని కేవలం రాజకీయ స్వప్రయోజనాల కోసం వీళ్ళు ప్రభుత్వంలో ఉండేందుకు, అధికారంలో ఉండేందుకు చూసుకుంటే ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళు తాత్కాలికమే అవుతుంది. తర్వాత ప్రజల్లోకి వెళ్ళి తిరగాలంటే ఖచ్చితంగా డిమాండ్ ప్రజల నుంచి వచ్చే అవకాశం ఉంది. వీళ్ళని అడ్డుకొని కొంత నిరసనలు తెప్పే అవకాశం ఉంటుంది. కొంత ఉద్యమం కార్యరూపం మరింత సీరియస్నెస్ పెరిగే అవకాశాలు ఉంటాయి.
మరోవైపు అభివృద్ధి పదంలో కూడా కొంత వెనకం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇట్లాంటి అన్ని సందర్భాల్లో ఖచ్చితంగా హోదా అంశంలో బీహార్ మొన్నటయింది, మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టర్మ్ నెక్స్ట్ రాబోతోంది. మరోసారి ఇట్లాంటి సందర్భాల్లో మరి మోదీ ప్రభుత్వంలో ఎన్డీఏలో ఈ రెండు పార్టీలు ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది, ఎంత మేర ఈ హోదాకు సంబంధించినటువంటి అంశంలో మీరు మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.